రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం. మనం ఇప్పుడు సర్దార్ నగర్ అంగట్లో ఉన్నాం. రంగు రంగుల జాతుల బర్రెలను చూడొచ్చు. బా ఎంత ముద్దు ఎంత ముద్దుగున్నాయో ముస్తాబు చేసి తీసుకొని వచ్చారు బర్రెలను చూడొచ్చు. ఈ గేదెలను చూడొచ్చు, ముస్తాబు చేసి తీసుకొని వచ్చారు. ఒకటొకటి ఎనభై వేల నుంచి లక్ష అరవై వేల వరకు. ఈ లాస్ట్ బర్రె మాత్రం లక్ష అరవై వేల రూపాయలు. ఈ లాస్ట్ బర్రె మాత్రం లక్ష అరవై వేలు చెప్పిండు కానీ మనకు తెలియదు. ఎనభై వేల నుంచి లక్ష అరవై వేల వరకు ఉంది. మన సర్దార్ నగర్ అంగట్లో చూడొచ్చు. ఈ గేదెలు కూడా మంచి మంచి జాతులు, ముర్రా జాతి గేదెలు, తర్వాత జాఫ్రా జాఫ్రావతి, సో ఇట్లాంటి జాతుల గేదెలు చాలా మంచిగా ఉన్నాయి. తీసుకోవాలనుకుంటే కూడా తీసుకోవచ్చు. మంచిగా అట్లా హర్యానాకి వెళ్ళి బీహార్కి వెళ్ళి తీసుకొని వచ్చి ఇక్కడ సేలింగ్ చేస్తున్నారు. ఈ అంగట్లో సేలింగ్ చేస్తున్నారు. చూడొచ్చు మనం మొత్తం టోటల్గా సర్దార్ నగర్ అంగట్లో ఇది ఆవుల సంత, బర్రెల సంత అన్నీ ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ సెక్షన్ మాత్రం ఇది గేదెల సంత, బఫేలో బఫేలోస్ సేలింగ్ చేస్తారు ఇక్కడ. ఇగో ఈ పొట్టోడు నన్నే చూస్తున్నాడు, ఈయనకి హిందీ రాదు, నో ప్రాబ్లం. ఈయన ఏమన్నా ఎక్కడ కిదరే ఆప్కా స్టేట్? ఆప్కా స్టేట్ Maharashtra, Karnataka, Maharashtra.
Maharashtra, Karnataka, Karnataka,
మహారాష్ట్రకి వెళ్ళి పెట్టి Karnataka, కర్ణాటకలోకి వెళ్ళి మహారాష్ట్రలోకి వచ్చినావా?
Karnataka.
ఆప్కా నామ్?
Yasin, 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 Yasin.
Kasim, Kashi, Yasin, wow nice name. వీడు బర్రెలేంకి వచ్చిండు, వీడు మనోడు కర్ణాటకకి వెళ్ళి తీసుకొని వచ్చిండు వీటిని. చూడొచ్చు మనము మంచి మంచి జాతి గేదెలను చూడొచ్చు. చాలా మంచిగా ఉన్నాయి, చాలా ముచ్చటగా ఉన్నాయి. తీసుకోవాలనుకుంటే కూడా ఎవరైనా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. చాలామంది కొంతమంది ఏమో ఆవులను పెంచుకోనికి ఇష్టపడతారు, కొంతమంది ఏమో బర్రెలను పెంచుకోనికి ఇష్టపడతారు. ఇగో ఈ బర్రె చూడొచ్చు ఎంత ప్రేమగా దాని చెవు కొరుకుతుందో చూడొచ్చు, ముద్దు నాకుతుంది. సో ఇట్లాంటి జాతి బర్రెలు ఉంటాయి, తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. మ్యాక్సిమం ఈ అంగట్లోకి వస్తున్నాయంటే ఎట్లా మంచి ఇంత మంచి మెయింటెనెన్స్ చేస్తున్నారు అంటే మనం మ్యాక్సిమము నాలుగు లీటర్ల నుంచి ఏడెనిమిది లీటర్ల వరకు ఇచ్చే గేదెలు ఉంటాయి. మనం చూడొచ్చు ప్రతి ఒక్కటి. వీడేమో నన్నే చూస్తున్నాడు, నాకేం అర్థమవుతలేదు, నాకు భయం అవుతుంది, వీడు కొడతాడేమో అని కట్టె పట్టుకున్నాడు. <laughs> యాసిన్ కానీ గేదెల ఫార్మింగ్, యాసిన్ డైరీ ఫామ్. <laughs> సో అదన్నట్టు మీ అందరికీ m m s farming రైతు సోదరులందరికీ అర్థం కావాలి. సర్దార్ నగర్ అంగట్లో ఆవులు ఉంటాయి, గేదెలు ఉంటాయి. తీసుకోవాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు మంచిగా. ప్రతి ఒక్క గేదె ఐదు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్ల వరకు మ్యాక్సిమం ఇస్తాయి రేటు. రేటు వచ్చేసి ఎనభై వేల నుంచి ఎనభై వేల నుంచి ఒక లక్ష అరవై వేల వరకు గేదెల రేటు ఉంది. తీసుకోవాలనుకునే వాళ్ళు మంచిగా తీసుకోవచ్చు. ఇక్కడ హర్యానా నుంచి కర్ణాటక, బీహార్ అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చి సేలింగ్ చేస్తారు. ఏంటంటే వాళ్ళకి ఇంకొక పదివేల రూపాయలు మీద వచ్చేటట్టు చూసుకుంటారు అన్నట్టు, కమిషన్లు చూసుకుంటారు. కావాలనుకునే వాళ్ళు రావచ్చు, ఇక్కడ విజిట్ చేయండి. రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం సర్దార్ నగర్ మార్కెట్ ఇది. రావాలనుకునేటోళ్ళు రావచ్చు, మంచి మంచి గేదెలు ఉంటాయి, ఆవులు ఉంటాయి. So thank you very much. M M S farming రైతు సోదరులు అందరూ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఛానల్ని, మమ్మల్ని ముందరికి నడిపిస్తారని కోరుకుంటున్నాం. Thank you very much.